Welcome to K V fashion అండి. ఈ వీడియోలో pure Georgette శారీస్ అండి, డైలీ వేర్ జార్జెట్స్ అయితే చూపిస్తున్నాము. వీడియోని అయితే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదండి. లైక్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కామెంట్స్ కూడా ఆన్లోనే ఉన్నాయి, కామెంట్ అయితే చేయండి. శారీ వచ్చేటప్పటికి five fifty rupees shipping extra అయితే పడుతుంది. ఎక్కడికైనా డెలివరీ చేస్తాము. మనం గుంటూరు నుంచి అయితే సేల్ చేస్తున్నామండి. Five fifty rupees shipping extra అయితే పడుతుంది. ఇండియా పోస్ట్ డిటిడిసి అవైలబుల్గా ఉందండి. వన్ వీక్ చూడండి, బుక్ చేసుకున్న వాళ్ళు రాకపోతే మెసేజ్ చేయండి, ట్రాకింగ్ అయితే ఇస్తాము. ఇది పళ్ళు పాటు శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి చిన్న చిన్న బొటాస్తో అయితే బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. మస్టర్డ్ ఎల్లో అంటారు కదా, ఆ కలర్ షేడ్తో అయితే వస్తుంది. కింద చిన్న లేస్ బార్డర్ కూడా వస్తుంది చూడండి, స్టోన్ వర్క్ లేస్ బార్డర్ అయితే వస్తుంది. డైలీ వేర్ శారీస్ అండి, ఎన్నాళ్ళైనా కానీ ఏం కాదు, చెక్ అయితే చెదరదు. శారీ మాత్రం pure Georgette శారీస్ అండి, ఫుల్ ఫాలింగ్ అయితే ఉంటుంది. Five fifty rupees free ship shipping extra అయితే పడుతుంది. నెక్స్ట్ శారీ అండి, ఇదేమో నిండు గ్రీన్, పాచి గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ షేడ్తో అయితే వస్తుంది. బాందేజీ డిజైన్ అయితే వస్తుంది. కింద లేస్ బార్డర్ అయితే వస్తుంది, సన్న చిన్న స్టోన్ వర్క్ లేస్ బార్డర్ అయితే వస్తుంది. ఈ శారీ కాస్ట్ కూడా five fifty rupees shipping extra అయితే పడుతుంది. ఎక్కడికైనా కొరియర్ చేస్తామండి. అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. బ్లౌజ్ అయితే రన్నింగ్లో అయితే ప్లెయిన్ అయితే ఇచ్చాడు. నెక్స్ట్ శారీ అండి, బ్లాక్ అండి. బ్లాక్కి రెడ్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. కాంట్రాస్ట్ రెడ్ బ్లౌ బ్లౌజ్ అయితే ఇచ్చాడు. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. డైలీ డైలీ వేర్ శారీస్ అండి. ఇది షిఫాన్ శారీ వస్తుందండి, ప్యూర్ షిఫాన్ శారీ అయితే వస్తుంది. Five fifty rupees shipping extra అయితే పడుతుంది. ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. Five fifty rupees free shipping extra అయితే పడుతుంది. ఎల్లోకి గ్రీన్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. శారీ మొత్తం ఇలాగే వస్తుందండి. పటోలా డిజైన్ అయితే వస్తుంది శారీకి, patola design. Green colour blouse అయితే వస్తుందండి. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చాడు. చిన్న లేస్ బార్డర్ కూడా వస్తుంది కింద. మొత్తం ఆల్ ఓవర్ శారీ ఇలాగే ఉంటుంది. కింద స్టోన్ వర్క్ లేస్ బార్డర్ కూడా వస్తుందండి. Five fifty rupees shipping extra అయితే పడుతుంది. వీడియోని అయితే లైక్ చేయండి, అందరికీ ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇది షిఫాన్ అండి, ప్యూర్ షిఫాన్ శారీ అయితే వస్తుంది. కింద లేస్ బార్డర్ కూడా వస్తుంది. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చాడు. బ్లౌజ్ పీస్ ఇలా ఉంటుందండి, మస్టర్డ్ ఎల్లోది.
ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. శారీ మొత్తం ఇలాగే ఉంటుందండి. Five fifty rupees shipping extra అయితే పడుతుంది. ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. ఇది ఆనియన్ పింక్ షేడ్ అండి. టూ సైడ్ కలర్తో అయితే వస్తుంది. ఆనియన్ పింక్ షేడ్. శారీ మొత్తం డిజైన్ మొత్తం ఇలాగే ఉంటుంది. పళ్ళు కింద లేస్ బార్డర్ కూడా వస్తుందండి. డైలీ వేర్ శారీస్. బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ శారీ మొత్తం డిజైన్ మొత్తం ఇలాగే ఉంటుంది. ఈ శారీ కాస్ట్ కూడా five fifty rupees shipping extra అయితే పడుతుంది. ఇది రెడ్ కలర్. ఏది నచ్చితే అదైతే బుక్ చేయండి. స్క్రీ వాట్సాప్లో టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, దానికైతే వాట్సాప్లో పెట్టండి. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. All over sari red sari. Blouse అయితే ఇలా వస్తుంది. pure Georgette అయితే వస్తుందండి. శారీ కింద పైపి చిన్న లేస్ బార్డర్ కూడా వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ శారీ మొత్తం ఇలాగే వస్తుంది. దీని కాస్ట్ కూడా five fifty rupees shipping extra అయితే పడుతుంది. ఏది నచ్చితే అది బుక్ చేసుకోండి. ఇది గ్రీన్ అండి. గ్రీన్ షేడ్ అయితే వస్తుంది. కింద లేస్ బార్డర్ కూడా వస్తుంది. ఇది కూడా షిఫాన్ శారీ అండి. బ్లౌజ్ పీస్ అయితే ఇలా వస్తుంది. రన్నింగ్లో బ్లౌజ్ వస్తుంది, plain blouse. Hand purpose border కూడా వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. దీని కాస్ట్ కూడా five fifty rupees shipping extra అయితే పడుతుంది. పేస్టల్ కలర్ అండి, లైట్ కలర్ వస్తుంది. ఇది కూడా కింద లేస్ బార్డర్ కూడా ఉంటుంది. బ్లౌజ్ పీసు రన్నింగ్లో బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. డిజైన్ మొత్తం ఆ లాస్ట్ దాకా వస్తుంది. దీని కాస్ట్ కూడా five fifty rupees shipping extra అయితే అయితే పడుతుంది. ఇది చూడండి, పింక్ కలర్ అండి sari. Light biscuit colour pink colour shade అయితే వస్తుంది. కింద కూడా లేస్ బార్డర్ అయితే వస్తుంది. బ్లౌజ్ అయితే దీనికి షిబోరి బ్లౌజ్ అయితే ఇచ్చాడు. ఎక్సలెంట్గా సీక్వెన్స్ బ్లౌజ్ అయితే ఇచ్చాడు. దీనికి సీక్వెన్స్ బ్లౌజ్ అయితే ఇచ్చాడు. Five fifty rupees shipping extra అయితే పడుతుంది ఈ శారీ కాస్ట్ కూడా. ఇండియా పోస్ట్ డిటీడీసీ అవైలబుల్గా ఉందండి. దేనికి కావాలంటే దానికి వేస్తాము. Sari cost five fifty rupees shipping extra అయితే పడుతుంది. ఇది pure Georgette అండి. ఎన్నాళ్ళు యూజ్ చేసినా ఏం కాదు. శారీ మొత్తం డిజైన్ మొత్తం ఇలాగే వస్తుంది, పికాక్ డిజైన్స్ అయితే.
ప్యారెట్ డిజైన్ అయితే వస్తుంది. బ్లౌజ్ మొత్తము బ్లౌజ్ డిజైన్ మొత్తం అలాగే ఉంటుందండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. ఫుల్ ఫాలింగ్ అయితే ఉంటుంది. pure Georgette అండి. దీని ప్రైస్ కూడా five fifty rupees shipping extra అయితే పడుతుంది. ఇది వైట్ కలర్ అని బ్లూ షేడ్తో వస్తుంది. రంకా డిజైన్ అంటారు కదా, ఆ కలర్తో అయితే వస్తుంది, డిజైన్తో అయితే వస్తుంది. కింద బార్డర్ కూడా వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ శారీ అయితే ఇలాగే ఉంటుంది. శారీ మొత్తము బ్లౌజ్ రన్నింగ్లో బ్లౌజ్ వస్తుందండి, చిన్న చిన్న బుడాస్తో. వీడియో నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.